అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వాళ్లతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు సానుకూలమైనటువంటి పరిస్థితుల్లో మీరు ప్రణాళిక స్థానం అనుకూలంగా మీకు లభిస్తుంది. మీరు మాత్రమే దాన్ని నిర్ణయించుకోండి. మార్పుకు సంబంధించిన ప్రణాళిక ఉంటే దాన్ని అభివృద్ధి చేయడానికి అనుకూలమైనటువంటి సమయం ఉంది. బిజీగా ఉన్నప్పటికీ కూడా మీరు ఈ రోజు ఆత్మ పరిశీలనలో కొంత సమయం గడపాలి. ఇది మీకు మానసిక శాంతిని అనుభవించగలుగుతారు. ఇక ఈ రోజు మీ ధైర్యాన్ని, మీ విశ్వాసాన్ని కొనసాగించండి. భావోద్వేగం ఆధిపత్యం చెలాయించవద్దు. మీ స్వభావం కారణంగా కొంతమంది మీ చట్ట విరుద్ధతను సద్వినియోగం చేసుకుంటున్నారని కొన్నిసార్లు భావిస్తారు. పొరుగు వారితో సంబంధాన్ని తీపిగా ఉంచడంలో మీ ప్రయత్నాలు అవసరమవుతుంది. ఇక వ్యాపారం కారణంగా వ్యాపార పరిస్థితి చాలా పెరుగుదల, మెరుగుదల అవసరం, బిజీగా ఉంటుంది. ఇక ఈరోజు ప్రభుత్వ సేవలు అందించే వ్యక్తులు తమ పనిని ఉత్తమ మార్గంలో పూర్తి చేయడానికి అధికారులు ప్రోత్సాహాన్ని అందిస్తారు. భార్యాభర్తల యొక్క విడిపోవడం లాంటివి ఇంటి అమరికను ప్రభావితం చేస్తుంది. మీరు ఈరోజు వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా ఒకరినొకరు భావాలు అర్థం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇక ఆరోగ్యం చూసినట్లయితే ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. దగ్గు, జలుబు మరియు గొంతు సమస్యలు లాంటి పరిస్థితుల నుండి మీరు ఉపశమనం పొందడానికి ఆయుర్వేద చికిత్స అవసరమవుతుంది. సరైనటువంటి అవకాశం పొందిన తర్వాత మీరు ఆలోచించాలి. ఏ విషయమైనా నిరాశ పెరగడం వల్ల మీ సామర్థ్యం ప్రకారం పనిచేయలేకపోతారు. మీ బలహీనతలను అర్థం చేసుకోండి. వాటిలో మార్పులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఊహించని విధంగా వ్యక్తులు సహాయం అందడం కొనసాగిస్తారు. కానీ మీరు మీరే స్వయంగా సమృద్ధిగా మార్చడంపై దృష్టి పెట్టాలి. ఇక కెరీర్ పరంగా చూస్తే యువతకు సానుకూల సమయం ప్రారంభమవుతుందనే తెలుస్తుంది. భాగస్వామి మరియు ఒకరినొకరు సమస్యలను అర్థం చేసుకోండి. దాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేయకండి. ఇక వాహన సంరక్షణ అవసరమవుతుంది. ప్రమాదం లేకుండా, గాయం లేకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక చూసినట్లయితే సోదరులకు మద్దతు కూడా లభిస్తుంది. ఆదాయం బాగుంటుంది. మధ్యాహ్నం పూట జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు చల్లటి పానీయాలను ఎక్కువగా సేకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు వివాదాలకు దూరంగా ఉండండి. మరియు స్నేహితుల నుండి మీరు మద్దతు మీకు లభిస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే ఏదైనా సమస్య కూడా మీకు చక్కగా పరిష్కారం అయిపోతుంది. ఉపశమనం అనేది దాని నుండి లభిస్తుంది. యువత వారి మొదటి ఆదాయాన్ని పొందడం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే ఇక చక్కగా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఇగో భారీ నష్టాలను అయితే తెస్తుంది. అందువల్ల ఈ ప్రతికూల అలవాట్లను మెరుగుపరచండి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీ ఇన్లా సైడ్ నుండి కూడా స్వీట్ తో సంబంధాన్ని ఉంచండి, మంచిగా ప్రవర్తించండి. అనవసరమైన ఖర్చును మీరు ఈ రోజు చేయకూడదు. వ్యాపారంలో ఈ సమయంలో ఏదైనా పని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని సవాళ్ళు మరియు పోటీ సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వ్యాపార విభాగానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బాధ్యతను అయితే పొందొచ్చు. జీవిత జీవితంతో కొంత సమయం అయితే గడపడం సరైనది మీ జీవిత భాగస్వామితోటి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే విద్యార్థులు పరీక్షలకు బయలుదేరే సందర్భంలో ఈరోజు మహాగణపతి మూల మంత్రము స్తుతించిన తర్వాత, అమ్మవారిని పూజించిన తర్వాతనే మీరు ఈ రోజు పరీక్షలకు హాజరైనట్లయితే మీరు చక్కగా ఫలవంతం, మీ యొక్క శ్రమ ఫలిస్తుంది, శుభ శుభ ఫలితాలు లభిస్తాయి. లక్కీ సంఖ్య ముప్పై నాలుగు, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.